ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో చాలామంది వయసులో ఉన్న ఆడపిల్లల్ని తీసుకుంటే ఓవరీసులో నీటి బుడగలు, పీసీఓడి సమస్య వచ్చి ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి దానితో పాటు ఇతర చాలా కలిసి ఉంటాయి, పీసీఓఎస్ అంటుంటారు కదా. మరి ఈ విషయము, మరి ఇలాంటి పీసీఓడి కానీ పీసీఓఎస్ సమస్యలు ఎక్కువగా రావటానికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి ఒబిసిటీ. అందరూ వయసులో ఉన్న ఆడపిల్లలు డెబ్భై ఐదు ఎనభై శాతం మంది ఉండవలసిన బరువు కంటే ఏడెనిమిది కేజీలు పది కేజీలు అంతకంటే ఎక్కువ ఉండటం వల్ల ఒబిసిటీ. అందుకని ఈ ఓవర్ వెయిట్ మరియు ఒబిసిటీ వల్ల మరియు మానసిక ఒత్తిడి రెండవ కారణం. ఈ రెండిటి వల్ల చూస్తే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. ఎందుకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది వయసులో ఆడపిల్లలకి? దీనివల్ల ఓవరీస్లో నీటి బుడగలు ఎందుకు వస్తాయి? అసలు సైంటిఫిక్గా ఏమి లోపల జరుగుతుంది అని ఒకసారి ఆలోచిస్తే, ఈ రోజులు ఎక్కువ మందికి వస్తున్నాయి కాబట్టి మీకు అవగాహన కావాలి కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా దాని పట్ల అవేర్నెస్ కలిగిద్దాం. మనం తీసుకున్న ఆహారం ఎక్కువైనప్పుడు ఎక్కువైన ఆహారాన్ని ఆహారంగా నిల్వ చేయటం సాధ్యం కాదు కాబట్టి చెడిపోకుండా ఉండే రూపం తక్కువ రూపంలో స్టోర్ చేయటం కోసం తక్కువ ప్లేస్లో ఆహారాలన్నింటినీ శరీరం కొవ్వుగా మార్చేస్తుంది. ఈ కొవ్వుగా మారిన ఆహార పదార్థాలన్నీ కూడా కొవ్వు కణాల్లో వెళ్ళి సెటిల్ అవుతాయి, స్టోర్ అవుతాయి. అందుకని మనం కొవ్వు కణాల్లో కొవ్వును పేర్చే కొద్దీ కొవ్వు కణం సైజు పెరుగుతుంది. దాని సైజు పెరిగే కొద్దీ మన సైజు పెరుగుతూ ఉంటుంది. కొవ్వు కణాల్లో కొవ్వు పెరిగే కొద్దీ ఆ కొవ్వు అంతా బరువు కేజీలు కేజీల రూపంలో మన శరీరంలో బరువు పెరగటం గమనించటం జరుగుతుంది. అందుకని ఆహార పదార్థాల అవసరానికి మించి తినటం వల్ల కొవ్వు ఎక్కువ కొవ్వు కణాలు పేరుకునే కొద్దీ మనం బరువు పెరగటం సహజంగా జరుగుతుంది. ఈ కొవ్వు కణాల్లో కొవ్వు అనేది నెలల తరబడి సంవత్సరాల తరబడి కొవ్వు కణాల్లో స్టోర్ అయ్యి అట్లా నిలవ ఉండే కొద్దీ ఆ నిలవున్న కొవ్వు కణాల నుంచి ఇన్ఫ్లమేషన్ విడుదలవుతుంది. ఇప్పుడు నెయ్యి నిల్వ చేసాం, చెడిపోదా? పదార్థాలు నిల్వ చేస్తాం, కొన్నాళ్ళకి చెడిపోయే వాసన వస్తాయి కదా ఏవైనా సరే. అలాగే కొవ్వు కణాల్లో కొవ్వు నిల్వ ఉండే కొద్దీ ఆ నిల్వ ఉన్న కొవ్వు నుంచి ఇక అది డ్యామేజ్ అవటం మొదలు ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ అనేది కొవ్వు కణాల నుంచి విడుదలైంది రక్తం లోపలకు వచ్చి అక్కడి నుంచి ప్రతి కణము పైన ఉండే ఇన్సులిన్ రిసెప్టార్స్ అంటారు, తలుపులు. మరి ఇన్ఫ్లమేషన్ వల్ల తలుపులు డ్యామేజ్ అవుతుంటే ఇన్సులిన్ రిసెప్టార్స్ అనేవి మనం తీసుకున్న ఆహారం ద్వారా వచ్చిన చక్కెర లోపలికి వెళ్ళటం తగ్గిపోయి రక్తంలోనే మిగిలిపోవటం ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. ఇది ప్రధానంగా జరుగుతుంది. ఇక్కడ మీకు బొమ్మల్లో కనపడ్డాయి కదా, ప్రతి కణము చుట్టూరు ఉండే తలుపులు, వాటిని ఇన్సులిన్ రిసెప్టార్స్ అంటారు. ఈ ఇన్ఫ్లమేషన్ అనేది కణము చుట్టూరు ఉండే ఇన్సులిన్ రిసెప్టార్స్ని డ్యామేజ్ చేసేస్తుంది అనమాట. అందుకని ఆ గ్లూకోజ్ కణము లోపలికి వెళ్ళాల్సింది బ్లడ్లోనే మిగిలిపోతుంది ఎక్కువ. బ్లడ్లో గ్లూకోజ్ పెరిగే కొద్దీ దాన్ని నియంత్రించడానికి మన బాడీ ఏం చేస్తుందంటే ఎక్కువ ఇన్సులిన్ ఇంకా ఉత్పత్తి చేస్తుంది. ఎందుకంటే ఇంకా కణం లోపలికి వెళ్ళలేదు, లోపలికి వెళ్ళమని ఇంకా అవసరానికి మించి ఎక్కువ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. అందుకని ఇన్సులిన్ పనిచేయటిల్లా, ఎందుకంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు తలుపులు తెరుచుకోవట్లేదు, వింటలేదు కాబట్టి రక్తంలో చక్కెర పెరుగుతున్నది, కణం లోపలికి వెళ్ళటం లేదు. దీన్ని నియంత్రించడం కోసం ఇన్సులిన్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. ఇక బ్లడ్లో ఇన్సులిన్ ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ ఇదంతా కూడా ఓవరీస్లో ఉండే థీకల్ సెల్స్ మీద దీని ప్రభావం పడుతుంది అనమాట. అందుకని ఇన్సులిన్ పనిచేయకుండా అవుతుంది, ఎక్కువ ఇన్సులిన్ ఇంకా ఉత్పత్తి అవుతూ ఉంటుంది పనిచేయట్లేదని. ఆ ఇన్సులిన్ పెరిగేదల్లా కూడా ఓవరీస్ మీద, అందులో కణాల మీద చెడ్డ ప్రభావం చూపించి ఆండ్రోజన్ హార్మోన్స్ ఎక్కువ తయారవుతాయి ఓవరీస్ నుంచి. ఈ ఆండ్రోజన్ హార్మోన్ని మేల్ హార్మోన్స్ అంటుంటారనమాట. ఈ ఆండ్రోజన్ హార్మోన్స్ ఓవరీస్ నుంచి ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ ప్రొజెస్ట్రోన్ తగ్గిపోతుంది. అందుకని ప్రొజెస్ట్రోన్ తగ్గిపోతే పీరియడ్స్ రావు. అందుకని చాలామందికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల లేదా ఓవరీస్లో నీటి బుడగలు ఉన్నందువల్ల మరి దీనివల్ల ఇట్లాంటి మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. ఈ ప్రొజెస్ట్రోన్ తగ్గటం వల్ల ఇక పీరియడ్స్ రెగ్యులర్గా రావు. అందుకని ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయి మెల్లగా ఇక ఓవరీస్లో నీటి బుడగలు అట్లా డెవలప్ అవుతుంటాయి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల. కొంతమంది అధికంగా బరువు ఎక్కువ సంవత్సరాలు ఉండేసరికి ఫ్యాట్ సెల్స్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ కారణంగా ఈస్ట్రోజన్ హార్మోన్ అవసరానికి మించి తయారవుతూ ఉంటుందన్నమాట. ప్రొజెస్ట్రోన్ తగ్గిపోతుంది, ఈస్ట్రోజన్ పెరిగిపోతుంది. మరి ఈస్ట్రోజన్ పెరిగే కొద్దీ మరి పీరియడ్స్ రాకుండా అయిపోతాయి. అందుకని ఇట్లాంటి హార్మోన్ ఫ్లక్చుయేషన్ వల్ల ఓవరీస్లో నీటి బుడగలు రావటానికి ప్రధాన కారణం అవుతుంది. అందుకని ఒబిసిటీ వల్ల ఎక్కువ మందికి ఇన్సులిన్ రెసిస్టెన్స్, అంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు తలుపులు తెరుచుకోకుండా వినకుండా అయిపోతాయి అన్నమాట. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటం వల్ల ఈ మార్పులన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అట్లాగే కొంతమందికి స్ట్రెస్ వల్ల ఈ ఆండ్రోజన్ హార్మోన్స్ ఎక్కువ తయారవుతాయి. ఇవి ఎంత ఎక్కువ విడుదలవుతూ ఉంటే మరి దాని ద్వారా ఓవరీస్లో నీటి బుడగలు వచ్చే స్థితి అంత పెరిగిపోతూ సైకిల్స్ అన్ని ఇర్రెగ్యులర్గా అయిపోవటం, ఇట్లాంటివన్నీ నిదానంగా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ అన్నీ ఒబిసిటీతో లింక్ అయ్యి ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. అటు ఒబిసిటీ, ఇటు స్ట్రెస్, ఈ రెండు ప్రధానంగా ఓవరీస్లో నీటి బుడగలు రావడానికి కారణాలని చెప్పచ్చు. హెరిడిటరీగా ఓవరీస్లో నీటి బుడగలైనవి ఒక పది పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంది అంతే. నైంటీ పర్సెంట్ మన స్వయంకృత అపరాధం వల్లే వచ్చే సమస్య అన్నమాట. ఇది జీవనశైలి సరిగా లేక వచ్చే సమస్య.
ఓవరీస్లో నీటి బుడగలు రావటానికి ప్రధాన కారణం చూసుకుంటే అవసరానికి మించి ఎక్కువ తింటాము. ఆ తినే ఆహారం కూడా క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, పోషకాలు అస్సలు ఉండవు. కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇట్లాంటి ఎక్కువ ఫుడ్ తింటాం, ప్లస్ విటమిన్స్, మినరల్స్, పోషకాలు లేని ఆహారం అయి ఉండటం, వ్యాయామం చేయకపోవటము, దీనితో పాటు ప్రధానంగా ప్రోటీన్ ఫుడ్ తక్కువ తింటాం. ఇలాంటివన్నీ ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ తీసుకొచ్చి ఓవరీస్లో నీటి బుడగలు రావటానికి ప్రధాన కారణమవుతుంది. కాబట్టి మీ జీవనశైలిని మార్చుకునే పద్ధతి చేయగలిగితే చాలా మంచిది. బుడగలు ఆపరేషన్ లేకుండా కరిగిపోతాయి. కాబట్టి రోజు అటు మార్నింగ్ స్ప్రౌట్స్ ఎక్కువ తినండి, ఫ్రూట్స్ ఎక్కువ తినండి. బ్రేక్ఫాస్ట్లో ఉడికిన ఆహారాలు మానేసి ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ ఉదయం త్రాగొచ్చు. Two hundred two hundred fifty M L తాగాక హాఫ్ అన్ అవర్ పోయాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. సాయంకాలం పూట ఐదింటికి ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుని ఆరున్నర ఏడింటికల్లా నానబెట్టిన డ్రై నట్స్, గుమ్మడి గింజలు, పొద్దు తిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు ఇట్లాంటి రెండు మూడు నాలుగు రకాల నట్స్ అన్నేసి అన్నేసి నానబెట్టి పెట్టుకుని ఫ్రూట్స్ తినండి. ఎర్లీ డిన్నర్ చేయండి. మధ్యాహ్నం పూట అన్నం పూర్తిగా మానేసి ఒక్క పుల్కా తప్పనిసరి అయితే చిన్నవి రెండు పుల్కాలు పెట్టుకుని కూరలు చప్పగా వండుకుని ఎక్కువ కూరలు ఆకుకూరలు తినండి. ఇలాంటి డైట్ మీరు ఫాలో అవ్వండి. మూడు నెలలు తిరగకుండానే ఓవరీస్లో నీటి బుడగలు కరిగిపోతాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోతుంది, పీరియడ్స్ రెండు నెలల్లోనే మీకు కరెక్ట్గా వస్తాయి, హార్మోన్స్ అన్నీ మళ్ళీ బ్యాలెన్స్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి జీవనశైలిని వయసులో ఉన్న అమ్మాయిలు ఇలా మార్చుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.